మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. రాజన్న క్షేత్రం నుండి వెంకన్న క్షేత్రం వరకు super luxury bus Vemulawada, Vemulawada, Sircilla, Hyderabad, Tirupati via Siddipet, Hyderabad, Kurnool, Mydukur, Kadapa, Rajampet 711 కిలోమీటర్లు ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటలకు Vemulawada నుండి బయలుదేరి మరుసటి రోజు ఉదయం తెల్లవారుజాము 4:30 Tirupati చేరుకుంటుంది. వివరాలకు ఆర్టీసీ Vemulawada వారిని సంప్రదించగలరని తెలిపారు. ఇలాంటి మరిన్ని భక్తి విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.